Hi everyone, నా పేరు శ్రీదేవి, నేను తెలుగు టీచర్ని. మీకోసం శ్లోకం పాడుతున్నాను. రెడీ? శ్రీ గణేష షోడశనామ స్తోత్రం. ప్రథమం బాల విఘ్నేశం, ద్వితీయం తరుణం భవేత్, తృతీయం భక్త విఘ్నేశం, చతుర్థం వీర విఘ్నకం, పంచమం శక్తి విఘ్నేశం, షష్టం ధ్వజగణాధిపం, సప్తమం పింగళం దేవ, అష్టమో శిష్టనాయకం, నవమం విఘ్నరాజం స్యాత్, దశమం క్షిప్రనాయకం, ఏకాదశం తు హేరంబం, ద్వాదశం లక్ష్మీనాయకం, త్రయోదశం మహావిఘ్నం, భువనేశం చతుర్దశం నృత్తాంఖ్యం పంచదశం షోడశోద్భగణాధిపం. గణేశ షోడశనామ ప్రయతః ప్రాతరుద్ధితః సంస్మరే సర్వకుశలం సప్రియాతి న సంశయః. ఇవి మార్నింగ్ టైంలో చదువుకుంటే చాలా మంచిది. Right, bye. అంతే friends, please like, share and subscribe. Hari Om.